<laughs> రాత్రి తుంగనాథ్ చంద్రశీల నుంచి వచ్చేసరికి ఒక నైన్ ఓ క్లాక్ అయిపోయింది చోప్తాకి. చోప్తా నుంచి మళ్ళీ రూమ్ వెతుక్కొని అక్కడ ఇక్కడ తిరిగేసరికి ఒక లెవెన్ లెవెన్ అట్లా అయిపోయింది. సో అందుకే ఆ ఛార్జింగ్ లేదు మొబైల్లో, గోప్రోలో కూడా ఛార్జింగ్ అయిపోయింది వీడియో చేయాలంటే అని ఇప్పుడు చేస్తున్నా. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేసేసి కొన్ని ట్యాబ్లెట్ వేసుకొని భారీగా ఇబ్బందిగా ఉండే ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాం పూర్తిగా. సిక్స్కి లేసి వెంటనే బయలుదేరి మళ్ళీ Badrinathకి వచ్చేసాం. ఇప్పుడు Badrinath అంటే Badrinath రాలేదు ఇంకా, ఇది గోవింద్ ఘాట్. ఇది గోవింద్ ఘాట్లో డ్రాప్ అయిపోయి ఒక రూమ్ తీసుకొని ఇక్కడ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి Badrinath వెళ్ళాలి. సో Badrinath వెళ్ళిన తర్వాత సో నెక్స్ట్ ఏంటి ప్లాన్ అనేది మళ్ళీ ఆలోచించాలి. ఇంకా యాక్చువల్ అయితే Badrinathకి వచ్చేసాను, మధ్యలో ఎలాంటి వీడియో ఏం చేయలేదు ఇంకా.
దారి పొడవునా చాలా కష్టమైన ప్రయాణం. ఎందుకంటే కనుక ఈ Badrinathకి వెళ్ళే రూట్ మొత్తం కూడా చాలా చిన్న రోడ్లు ఉంటాయి. ఆ రోడ్లు మొత్తం కూడా మనకు కొండ చర్యలన్నీ విరిగి పడిపోయి ఉంటాయి. చాలా ఇబ్బందిగా ఉంటుంది రోడ్డు. ట్రాఫిక్ అయితే హెవీగా ఉంటుంది రిటర్న్ వెళ్ళేటప్పుడు కావచ్చు, వచ్చేటప్పుడు కావచ్చు. ఇక్కడ చూడండి ఇండ్లు ఎలా పడిపోయిందో. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా కొండ చర్య అట్లా కిందికి వెళ్ళిపోయింది నదిలోకి. సో అందువల్ల ఆ ఇల్లు కూడా కూలిపోయింది. ఆ ఊరంతా ఖాళీ చేశారంట మామూలుగా అయితే. చాలా భయం భయంగా వెళ్ళాం. చాలా టైం కూడా ఎక్కువ తీసుకుంది. నియర్లీ మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే గోవింద్ ఘాట్కి వెళ్ళేసరికి మాకు ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ ట్వెల్వ్ దాకా అయింది ఈజీగా. అంత లేట్ అయింది మాకు. చాలా ఇబ్బంది పడ్డాము ఆ రూట్ అయితే మాత్రం. ఇప్పుడు పరోటాస్, చపాతీస్ అంటే రైస్ తీసుకుంటే ఆ రైస్ కూడా బాస్మతి రైస్ ఇచ్చారండి ఇక్కడైతే. తినలేకపోయాం పూర్తిగా.
ఇక్కడ మనకి Badrinath వెళ్ళేటప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. లేదు మనం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనం స్కానింగ్ చేసుకుంటే ఇంకా మనకు పని అయిపోతుంది ఈజీగా.
గోవింద్ ఘాట్ నుంచి Badrinath వెళ్ళే రూట్ అయితే మాత్రం అసలు మాటల్లో ఉండవు దానికైతే మాత్రం, అంత అద్భుతంగా ఉంటుంది. కొండ అంతా అలా తొలిచేసి ఒక రోడ్ని క్రియేట్ చేశారు ఆడైతే మాత్రం. ఆ పైన అట్లా బండలు కనిపిస్తూ ఉంటాయి రాళ్ళు అవన్నీ. ఎక్స్ట్రాడినరీ వ్యూస్ ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. వెళ్ళే వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి ఆ వ్యూస్ చూడడం మాత్రం, నిద్రపోకండి వెహికల్స్లో మాత్రం, అంత అద్భుతంగా ఉంటాయి వ్యూస్ అయితే మాత్రం. అవి అసలు నాకైతే షాక్ అనిపించింది. కొంచెం కొన్ని అయితే నాకు ఇట్లా బ్రిడ్జెస్ కావచ్చు, అట్లా కొండ కొండ కింద వెళ్ళడం కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటాయండి అవన్నీ కూడా.
అక్కడ నుంచి మేము మొదటగా ఫస్ట్ Badrinath అయితే వెళ్ళలేదు, Badrinath కి వెళ్ళలేదు. అక్కడ మానా విలేజ్ ఉంద ఉందన్నారు. సో ఇండియాస్ లాస్ట్ విలేజ్ అంట మానా విలేజ్. సో ఫస్ట్ మానా విలేజ్కి వెళ్దాం, మళ్ళీ Badrinath కి వెళ్తే టైం లేట్ అయిపోతుంది. అందులో Badrinath క్లోజ్ చేసి ఉంచారు టైం ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో కూడా. సో ఓపెన్ చేసి ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు మళ్ళీ. సో అందులో విలేజ్ అంతా చూసుకొని రావచ్చు అని విలేజ్కి వెళ్ళాము. సో విలేజ్కి వెళ్తే మాత్రం అద్భుతమైన పెయింటింగ్స్ ఉంటాయి, అట్లే మనల్ని కట్టి పడేస్తాయి మనకు ఆ పెయింటింగ్స్ అన్నీ కూడా. మనకి చాలామంది దేవతల పెయింటింగ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకోటి మానా విలేజ్ యొక్క ముఖ్యమైన విశిష్టత ఏంటి అంటే, వ్యాస భగవానుడు మనకి గణపతి మనకు వినాయకుడిని కూర్చోబెట్టుకొని మహాభారతం పద్దెనిమిది పర్వాలని కూడా మనకి ఇక్కడ మానా విలేజ్లోనే రాశాడంట. మానా గావ్ అంటారు అక్కడ, గావ్ అంటే పల్లెటూరు విలేజ్ అని. సో అక్కడ మానా విలేజ్లోనే రాశారంట పద్దెనిమిది పర్వాలను కూడా. మనకి ఇంకోటి, మనకు వ్యాస భగవానుడు ఇక్కడికే వచ్చి మనకు మహావిష్ణువు కోసం ఆయన తపస్సు చేశాడంట, ఘోరమైన తపస్సు కూడా. సో అది కూడా ఇక్కడ జరిగింది. చాలా అద్భుతమైన ప్రాంతం మానా విలేజ్ అయితే మాత్రం. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి మానా విలేజ్ విలేజ్కి అయితే వెళ్ళడం మాత్రం. సో అక్కడ నుంచి
ఇక్కడే మనకు వసుధార వాటర్ ఫాల్స్ అని ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. మన మీరు Badrinath సినిమా చూస్తే అంతా తెలుస్తాయి వసుధార వాటర్ ఫాల్స్. సో అవి ఇక్కడే ఉన్నాయి దగ్గరలోనే.
ఇంకొకటి అద్భుతమైన విషయం ఏంటంటే ఇంకా సరస్వతి రివర్ మనకు కనిపించేది మానా విలేజ్లో మాత్రమే. మనకి దేశంలో ఎక్కడా కనిపించదు సరస్వతి రివర్. సో మానా విలేజ్లో ఒక కొంచెం ప్రాంతంలో మాత్రమే ఉద్ధృతంగా పారుతూ ఉంటుంది, ప్రవహిస్తూ ఉంటుంది. సో అద్భుతమైన
Mana Gaon, Mana village, the first village of India.
Moment అది మాత్రం ఎక్స్పీరియన్స్ చేయండి పక్కా. నేను వీడియోలో పెట్టాను, చివరి దాకా చివరి దాకా చూడండి వీడియో, చాలా అద్భుతంగా ఉంటుంది అది మాత్రం. మానా విలేజ్ మాత్రం మిస్ అవ్వనే అవ్వకండి.
Hello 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 hello, who are you?
Har Har Mahadev. ये क्या है?
GoPro.
नहीं, ये न्यूज है।
Mana village ఏంటంటే మనకు ఫేమస్ ఇక్కడ వీళ్ళ దగ్గర ఒరిజినల్ వూల్ వూల్ వూల్ని మనకి ఇట్లా బట్టల్లాగా తయారు చేసి అమ్ముతూ ఉంటారు ఇక్కడ. ఒరిజినల్ స్టాండర్డ్ వూల్ ఉంటుంది ఇక్కడ. అది కూడా హ్యాండ్మేడ్తో తయారు చేస్తారు, అన్ని చేతితో కుట్టేసి చాలా ఒరిజినల్గా ఉంటుంది ఇవన్నీ కూడా. ఇదంతా కూడా హ్యాండ్మేడ్, ఇది హ్యాండ్తో మనకు ఎంబ్రాయిడింగ్ చేసి చేస్తారు ఇదంతా కూడా. ఇవన్నీ కూడా నేసినవి మనకు మా లూమ్స్ మీద నేస్తారు ఇవన్నీ కూడా. సో ఇట్లా డిజైన్ రావడానికి కూడా ఒరిజినల్ వూల్ అంతా ఇది కాటన్ అండ్ వూల్ని మిక్స్ చేసి చేస్తారు ఇదంతా.
అన్నీ అంతే సేమ్.
ఇలాంటి పెయింటింగ్స్ అయితే మాత్రం మనల్ని అసలు కట్టిపడేస్తాయి అక్కడే మాత్రం.
అక్కడ చూసావా ఇంకోటి?
అసలు అంత అద్భుతంగా ఉన్నాయి పెయింటింగ్స్ అవి.
పాదం పాదంకి బేబీని పట్టు, బేబీ పాదం పట్టు.
ప్రతి చోట మహావిష్ణువు పాదాలు కావచ్చు, పరమశివుడి పెయింటింగ్స్ కావచ్చు, ఇలా నరసింహస్వామి పెయింటింగ్స్ కావచ్చు, గణేష్ పెయింటింగ్స్ కావచ్చు, ఎన్ని ఉన్నాయంటే అసలు ఒక నిజమైన మనం స్వర్గంలో ఉన్నాం అనిపించేలా ఉంటుంది. ఇది స్వర్గసీమ అంటారు మానా విలేజ్ని కూడా ఇంకొక నేమ్తో. అంత అద్భుతంగా ఉంది అది. గంగాదేవి శివుడి జటాజుటం నుంచి భూమి మీదకి వస్తున్నట్టుగా ఈ చిత్రం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో కదా అసలు. అటుపక్క శివుడు పార్వతి నంది మీద ఉన్నారు. అబ్బబ్బబ్బా, అక్కడ చూడండి ఇంకొకటి శివుడు పార్వతి ఇద్దరు, గణేష్ అక్కడ కూర్చున్నట్టుగా. ఎంత బాగుంటాయో అండి ఇక్కడైతే.
वो आप कितना कितने साल की लड़की है?
हमसे बड़ी है।
सही है, वो बड़ों का ही है।
इसे थोड़ा बीस नहीं है।
ఇది ఒరిజినల్ వూల్ ఇది. సో దీంతోనే మనకు తయారు చేస్తారు ఇవన్నీ కూడా బట్టలు.
हाँ दीजिए तो एक आ वो एकटा ओ लए आबै छी। दुनू नहीं, हम दुनू नहीं मिले तऽ हम की करब?
साढ़े चार दे दे चल।
नहीं नहीं, चार से ज्यादा नहीं आएगा।
बाद में कहो।
आप नहीं।
డబ్బులు కావాలి అడిగి,
డబ్బులా పైసా అంటున్నాడు కదా
అర్థం కావట్లేదా?
వాడు వాడు జిమ్మికి చేస్తున్నాడు. వాళ్ళు ట్రైన్ చేసి ఉంటారా ఏమన్నా? ఇక్కడ గణేష్ గృహ మరియు వ్యాస గృహ అని ఉంది. సో ఇక్కడ మహాభారతాన్ని ఇక్కడే రచించారని చెప్పి ఇక్కడ పెట్టారు. ఇక్కడ వ్యాస మహాముని గణేశుణ్ణి తోడుగా పెట్టుకొని మహాభారతంలో ఉన్న పద్దెనిమిది పర్వాలను ఇక్కడే రచించాడని చెప్పి ఇక్కడ ఒక పురాణ కథనము. ఇక్కడ గుహ ఉంది లోపల, ఇటు సైడ్ ఒక గుహ ఉంది. సో ఆ గుహలోనే కూర్చొని వ్యాసుడు చెప్పగా గణేష్ రాసి రచించాడంట మొత్తం కూడా. అద్భుతమైన ప్రదేశం ఇది. ఇది మానా విలేజ్ దగ్గర ఉంది ప్రాంతం అంతా కూడా.
Okay, the main point. ఇక్కడ వ్యాసగృహ ఇది. మనం కింద గణేష్ గృహ చూసాము, ఇక్కడ వ్యాసగృహ. సో ఇక్కడ వ్యాసుడు నివాసం ఉండేవారంట. ఇక్కడ ఉంది కదా, the this holy cave is five thousand three hundred and thirty years old in twenty twenty two. అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ఐదు వేల మూడు వందల ముప్పై సంవత్సరాల క్రితంది ఇది గృహ అంట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అలకనంద నది ఇది. అలకనంద నది ఇక్కడ మానా విలేజ్ నుంచి Badrinath మీదుగా దేవప్రయాగ్లో భాగీరథి నదితో కలిసి గంగా నదిలాగా మారుతుంది. అలకనంద అలకనంద ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ మెయిన్ పాయింట్ ఇది.
ఇక్కడ కనిపిస్తున్న ప్రవాహం వచ్చేసి మనకి సరస్వతీ నది యొక్క ప్రవాహం ఇది. ఇక్కడ చాలా ఉధృతంగా పారుతూ ఉంటుంది, ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మాత్రమే మనకు సరస్వతి రివరు మనకు ప్రత్యక్షంగా మనకు కనిపించేది. చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ ప్రాంతం మాత్రం.
సరస్వతి రివర్ ఇండియాలో ఎక్కడా కనిపించదు, ఇక్కడ మాత్రమే ఒక ఇరవై మీటర్ల డిస్టెన్స్తో మనకు ప్రవహిస్తూ ఉంటుంది. సో అద్భుతమైన నది ఇది. ఒక ఒక ఏంటి ఒక నాకు వర్డ్స్ రావలేదు, నేను మళ్ళీ చెప్తా.
ఇక్కడ మెన్షన్ చేశారు కదండి, వసుధార వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్ మళ్ళీ ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాలి.
స్వర్గానికి మార్గం ఉంటుంది.
సో ఆ పాయింట్ని వచ్చేసరికి స్వర్గ స్వర్గసీమ అంటారు ఈ పాయింట్ని.
పాయింట్ కనిపిస్తుంది అనమాట.
స్వర్గానికి దారి అంట ఆ పాయింట్.
సో ఆ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్ మనం ట్రెక్ చేసుకొని వెళ్తే కనుక వసుధార వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చు. బట్ నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే నాకు అక్కడికి అలసిపోయాను నేను, చాలా టైం లేదు నాకు అందులో. అక్కడికి వెళ్ళేసి రావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది మళ్ళీ అని చెప్పి నేను ఇంకా వెళ్ళలేదు. తర్వాత
ఇలా పైకి వెళ్తే కనుక ఒక ఫైవ్ కిలోమీటర్ ట్రెక్ చేస్తే సో అక్కడ మనకి వసుధార వాటర్ ఫాల్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ ఇప్పుడు లైట్ ఫెయిల్ అవుతుందని చెప్పి మేము వెళ్ళట్లేదు. ఇంకా ఇప్పటికే చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇంకా ఇంకా ఫైవ్ కిలోమీటర్ ట్రెక్ అంటే ఇంకా అంతే. ఇంకా నేను చాలా వాళ్ళంతా వెళ్ళొస్తున్నారు అక్కడ జనాలంతా కూడా.
किसी और को दे रहे हैं। नाम तो नाम तो वही आया।